శ్రీ గురుచరితము ఏడవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. మహాదేవం మహేశానం మహేశ్వరం ఉమాపతిం మహాసేన గురుం వందే మహాభయం నివారణం. హర హర మహాదేవ. నామధారకుడు సిద్ధమునిని గూర్చి, స్వామి, గోకర్ణ క్షేత్రముననెవ్వరైనా వరముల నుందిరా చెప్పుడని ప్రశ్నించ సిద్ధమునీశ్వరుడు ఇట్లు చెప్పుచుండెను. నామధారక శిష్య శిరోమణి, గోకర్ణ క్షేత్ర మహిమను చెప్పుచున్నాను వినుము. పూర్వము ఇక్ష్వాకు వంశమున మిత్రసహుడను రాజు ఒకడు గలడు. అతడు శూరుడు, స్వధర్మరతుడు, బలాఢ్యుడు, దయానిధియు. అతనొకనాడు అడవికి వేట నిమిత్తము వెడలెను. అచ్చటనొక భయంకరమైన దైత్యుని చూచెను. తాను ధనస్సును ధరించి అతని మీద బాణములు వర్షింపజేసెను. ఆ రాక్షసుడు నేలకూలెను. అతను చచ్చుచు తన సమీపంలోనున్న తన సోదరునితో, నేనా చనిపోవుచున్నాను, నన్ను చంపిన ఈ రాజులకు నీవు ఎటులైన అపకారము చేయుము, అట్లు చేసితివేని నా ఆత్మ శాంతించునని చెప్పి వాడు మరణించెను. వాడి సోదరుడు కామరూపధరుడుగాన ఒక మానవ రూపము ధరింపై రాజు వేట నుండి తన నగరమునకు వచ్చుచుండ రాజును కలిసి నమ్రభావముతో మీ వద్ద సేవ చేయుచు భృత్యుడనై ఉండుదును అనెను. అంగీకరింపుడని ప్రార్థించెను. రాజు అతను కపటి అని గ్రహించక అతని సేవకు అంగీకరించెను. వాడు రాజునకు నమ్మకము కలుగునట్టులా ప్రవర్తించుచు వినయముతో సేవించుచుండెను. ఇట్లుండ మిత్రసహుని ఇంట పితృశ్రాద్ధము సంప్రాప్తమాయెను. అతను వశిష్ఠాదుల భోక్త భోక్తలుగా నియంత్రణము చేసెను. శ్రాద్ధమునకు కావలసిన శాకపాకములు సమకూర్చు అధికారము నీ కపట సేవకునిపై నుంచెను. వాడు ఇదియే సమయమని గ్రహించి వంటవానిని వశపరుచుకొని నరమాంసమును శాకములలో నొకటిగా తయారు చేయించెను. భోజన కాలమున పత్రముల యందు శాకపాకములు వడ్డింపబడెను. వశిష్ఠుడు నరమాంసము శాకముగా వడ్డింపబడుట గ్రహించి రాజును గూర్చి, మహర్షులమైన మాకు నరమాంసం వడ్డించితివి, కాన నీవు నరమాంసము భక్షించు బ్రహ్మరాక్షసివి అగుమని శపించెను. అప్పుడు రాజు, నాకు ఆ విషయము తెలియదు, నేను బుద్ధిపూర్వకముగా నా పని చేసి ఉండలేదు, నిష్కారణముగా నన్ను ఇట్లు శపించితిరిగాన తిరిగి శపింతునని ఉదకము పట్టుకుని శపించ ఉద్యుక్తుడయ్యెను. అప్పుడు అతని భార్యయగు మదయంతి గురువును శపించు అధికారము మనకు లేదు అని చేయి పట్టుకొని వారించ రాజు చేయునది లేక మంత్రింపబడిన ఆ శాపోదకమును వేరొక చోట పోసిన భూతహింస యగునని భావించి తన పాదముల మీదనే పోసుకొనెను. అందుచే అతనికి ఆనాటి నుండి కల్మాషపాదుడను నామము వచ్చెను. అప్పుడు అతని భార్యయగు మదయంతి వశిష్ఠుని గూర్చి, స్వామి, మమ్ములను ఉద్ధరింపుడు, శాపమునకు అంతము సెలవిండని ప్రార్థింప వశిష్ఠుడు కొంత శాంతి నొంది పన్నెండు సంవత్సరములకు ఇతను శాపము నుండి విముక్తి పొందగలడు అని చెప్పి వెడలెను.
మిత్రసహుడు బ్రహ్మరాక్షస రూపము ధరించి నిర్మానుష్యమగు అరణ్యమున మనుష్యులను పశువులను భక్షించుచు కాలము గడుపుచుండెను. ఒక రోజున అతను అరణ్య మార్గమున పోవుచున్న ఒక బ్రాహ్మణ దంపతుల జూచి వ్యాఘ్రము పశువు మీద పడునట్లు అందలి బ్రాహ్మణుని మీద పడెను. అప్పుడు అతని భార్య గడగడ వణుకుచు ఆ బ్రహ్మరాక్షసుని పాదములపై పడి, తండ్రి, నా సౌభాగ్యమును కాపాడము, నా ప్రాణేశ్వరుని వదులుము, నన్ను భక్షించుము. భర్త లేని స్త్రీ జన్మ వ్యర్థము గదా. వేదశాస్త్ర పారంగతుడైన ఈ నా భర్తను రక్షించినచో పుణ్యము ఘటిల్లును, నన్ను నీ కుమార్తెగా భావించుము అని ఎంత ప్రార్థించినను ఆమె వాక్యమును పెడచెవిన పెట్టి ఆ బ్రాహ్మణుని భక్షించెను. అప్పుడు ఆమె తన భర్త మరణించుట చూసి ఆ బ్రహ్మరాక్షసునితో, ఓరి, నీవు సూర్యవంశపు రాజువు, శాపము వలన బ్రహ్మరాక్షసివైతివి. పన్నెండు సంవత్సరములకు నీకు శాప విమోచనమగును. నా భర్తను హింసించి నా సుఖమునకు భంగమునర్చెతివి. కాన శాపాంతరమైనను నీ భార్యతో నీవు కలిసిన ఎడల మరణించెదవుగాక అని శపించి తన భర్త ఎముకలతో సహగమనము చేసెను. పన్నెండు వత్సరములకు శాప విముక్తి పొంది తన పట్టణమునకు వెడలెను. అప్పుడు అతని భార్య మదయంతి కామాతురురాలై సమీపించ తాను బ్రహ్మరాక్షసి అయ్యున్న సమయమున బ్రాహ్మణ స్త్రీ చేత శపించబడిన వృత్తాంతమును భార్యకు తెలియజేసి ఆమెను నివారించెను. ఆమె కడు దుఃఖించెను. అతనిచే సంహరింపబడిన బ్రాహ్మణుడు బ్రహ్మ పిశాచమై వెంటబడెను. ఆ రాజు ఎవ్వరు ఏమి చెప్పినా ఆ దానములు చేసెను, తీర్థక్షేత్రములు పర్యటించెను. కాని బ్రహ్మరాక్షసి ఘోర రూపమున అతన్ని వెంబడిస్తూనే ఉండెను. ఒకనాడు ఆ రాజు దైవ వశమున మిథిలా నగర సమీపమున సంచరించుచు శ్రమచే ఒక వృక్షపు నీడ కూర్చుండెను. అచ్చటికి సాక్షాత్తు రుద్రుడా అనునట్లు ప్రకాశించు గౌతముల వారు శిష్య సమేతముగా వచ్చిరి. రాజు వారి పాదములకు దీనుడై నమస్కరించ గౌతముడు రాజును గూర్చి, మీ రాజ్యమేమయ్యెను? నీవు చింతక్రాంతుడవై ఇట్లు వనముల సంచరించుటకు కారణమేమి అని అడుగ రాజు దుఃఖితుడై తనకు బ్రహ్మహత్యా పాతకము ఘటించిన వృత్తాంతమంతయు తెలియజేసి ఇట్లు చెప్పెను. స్వామి, ఈ బ్రహ్మ హత్య నివృత్తి కొరకు నేను ఎన్నియో వ్రతములను ఆచరించి తిని, అనేక క్షేత్రముల పర్యటి పర్యటించి తిని. కానీ ఈ బ్రహ్మ హత్య నన్ను ఘోర రూపమున వెంబడించుచునే ఉన్నది. నేడు మీ దర్శనమయ్యను, నా జన్మ ధన్యమైనది, నా కష్టములు నేటికైనను తొలగునని నమ్ముచున్నాను అని చెప్పుచు వారి పాదముల మీద పడి దుఃఖించ దయాసముద్రుడగు గౌతముడు అతనితో, ఓ రాజా, భయపడకుము. శంకరుడు మృత్యుంజయుడు, నిన్ను రక్షించును. మహాపాపములు నశింపజేయు పరమ పావనమైన ఒక క్షేత్రమును గురించి నీకు చెప్పుచున్నాను, వినుము. గోకర్ణమను క్షేత్రమొకటి కలదు. దానిని స్మరించినంతనే బ్రహ్మ హత్యాది పాతకములన్నీయూ నశించును. అది శివునకు నివాస స్థానముకు కైలాసముతో సమానము. గోకర్ణ క్షేత్ర దర్శనము వలననే పాతకములు నశించును. ఇంద్రాది దేవతలందరూ అచ్చట తపస్సు చేసి సిద్ధి నొందిరి. అచ్చట చేసిన తపస్సు క్షేత్ర ప్రభావం వలన లక్ష గుణితమగును. విష్ణుమూర్తి ఆజ్ఞను అనుసరించి గణపతి అక్కడ శివుని ప్రతిష్ఠించెను. బ్రహ్మ, విష్ణువు, అష్టవసువులు గోకర్ణము యొక్క పూర్వద్వారమున వసించి శివుని పూజించుచుందురు.
వరుణుడు మొదలగు దేవతలు పడమటి ద్వారమున నివసించి చంద్రమౌళిని ప్రేమతో అర్చింతురు. కుబేరుడు, భద్రకాళి, సప్తమాతృకలు మొదలగువారు ఉత్తరపు ద్వారమున నివసించి అచ్చటి మహాబలేశ్వరుని ఆరాధింతురు. విశ్వామిత్రుడు, జాబాలి, జైమిని అచ్చట శివుని ఆరాధించి తపస్సుగాంచిరి. శౌనకాది మహర్షులు, నారదుడు మొదలగు దేవఋషులు, సిద్ధులు, సాధ్యులు అచ్చట శివుని ఉపాసింతురు. అచ్చట శివుని పూజించు వారికి మహాబలేశ్వరుడు వారి మనోరథముల తప్పక నెరవేర్చును. రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు మొదలగు వారును నిత్యము వచ్చి శివుని ఆరాధించి పోచుందురు. భక్తులు తమ పేర్లతో అచ్చట శివలింగములను కూడా స్థాపింతురు. అందు అసంఖ్యాకములగు లింగములు కలవు. ఏ వేయేల ఆ క్షేత్రమందలి పాషాణములన్నీయు లింగములే. అందలి ఉదకమంతయు తీర్థమే. ఆ లింగము సప్త పాతాళముల నుండి మహోన్నతమై పూర్వయుగములందు ప్రకాశించెడిది. కలియుగమున సూక్ష్మరూపముగా కనబడును. ఈ గోకర్ణ క్షేత్రము పశ్చిమ సముద్ర తీరమున కలదు. అచ్చట చేయబడిన శివపూజలేమి, వ్రతములేమి, బ్రాహ్మణ సంతర్పణములేమి స్వల్పముగా చేయబడినను అనంత ఫలప్రదములగును. శివరాత్రి మొదలగు పుణ్యకాలముల యందు అచ్చట మహాబలేశ్వరుని పూజించుట వలన వచ్చు ఫలము ఎవ్వరికేనియూ చెప్పశక్యము కాదు. మాఘమాసమున శివరాత్రి యందు నిషీధ కాలమున ఒక బిల్వ పత్రమును శివుని కర్పించుట వలన వచ్చెడి పుణ్యమును ఆదిశేషుడైనను చెప్పజాలడు. ఇట్టి నిరుపమానమగు క్షేత్రమున్నను దీని మహిమ నెవ్వరు వినరో అట్టివారు బధిరులుగా మూడులుగా భావించబడుదురు. శివరాత్రి నాడు అచ్చట చేసిన ఉపవాసము జాగరణము స్వర్గమార్గమునకు సోపానమనవచ్చును. అచ్చటి తీర్థముల స్నానమునర్చి మహాబలేశ్వర లింగమును పూజించుచు మానవుడు నిస్సంశయముగా పాప విముక్తుడు కాగలడు అని గౌతముడు చెప్ప మిత్రసహుడు ఆ మునితో, స్వామి, గోకర్ణ క్షేత్ర మహత్యమును మీరు విస్తరించి సెలవిచ్చితిరి. ఆ క్షేత్రమును నెవ్వరైనా పాప విముక్తి నొందినటుల నిదర్శనమేమైనా కలదా? కృపతో సెలవిండని ప్రశ్నింప గౌతముడు ఇట్లనెను. రాజా, వినుము. అనేక వేల మంది అచ్చట పాప విముక్తి నొందుట నాకు తెలియును. అందు నేను ప్రత్యక్షముగా గాంచిన ఒక దృష్టాంతము నీకు చెప్పుచున్నాను, వినుము. నేను ఒక సంవత్సరము శివరాత్రికి అచ్చటకు యాత్రకు పోయి తిని. అనేక వేల మంది యాత్రికులు వచ్చిరి. మధ్యాహ్న కాలమున నేనొక వృక్ష ఛాయ అందు కూర్చొని ఉంటిని. అచ్చటకొక చండాల స్త్రీ, వృద్ధురాలు, అంధురాలు, కుష్ఠురోగముచే పీడితురాలై ఎండలో తూలుచూ వచ్చి నాకు కొంత సమీపమున చెట్టు నీడను క్రిందపడి ప్రాణముల త్యజించెను. అదే సమయమునకు కైలాసము నుండి సూర్యుని వలె ప్రకాశించునొక విమానము వచ్చెను. అందుండి శివదూతలు నలుగురు మణికుండల కిరీటముల ధరించి శూలములు చేతపోని దేదీప్యమానమగు కాంతితో ప్రకాశించుచూ వచ్చి మరణించిన చండాల స్త్రీని కైలాసమునకు కొనిపోవ ఉద్యుక్తులైరి. నేను విభ్రాంతి నొంది వారలనిట్ల ప్రశ్నించి తిని, శివూదురా, కుక్కను సింహాసనమున కూర్చుండబెట్టుదురా? ఇట్టి చండాల స్త్రీని మీరు విమానములో కైలాసమునకెట్లు తీసుకుని పోదురు? ఈమె జన్మాదిగా పరమ పాపి, పశు మాంసము భక్షించు చండాలురాలు. అంతేగాక కుష్ఠురోగముచే పీడింపబడుచున్నది. ఈమె ఎక్కడా, కైలాసమెక్కడ? జ్ఞానము గాని జ్ఞాన సాధనము గాని దయా సత్యములు గాని ఈమె యందు వెతికినను కానరావు. శివపూజ ఎరగదు.
శివమంత్ర జపమనిన నేమియో నీమికి తెలీదు. దాన ధర్మములు గాని శివరాత్రి ఉపవాసము గాని ఆచరించినది కాదు. ఇట్టి స్త్రీకి కైలాస ప్రాప్తి ఎట్లు? ఇది నా కుడుక ఆశ్చర్యముగా ఉన్నది. నా సంశయమునకు తగిన సమాధానము చెప్పుడని శివదూతల అడుగగా వారు నాతో ఆమె పూర్వజన్మ వృత్తాంతమునిట్లు చెప్పదొడగిరి. గౌతమ మహర్షి వినుము. పూర్వజన్మమున నీమె యొక్క బ్రాహ్మణ కన్య, పేరు సౌదామిని. చక్కని ఆకారము కలది. యుక్త వయస్సురాగా తండ్రి ఈమెను ఒక సామాన్య బ్రాహ్మణునికిచ్చ వివాహము చేసెను. కొలది కాలమునకే భర్త మరణించెను. అప్పుడు ఈమె తల్లిదండ్రుల గృహమున నివసించి యవనములో నున్నందున కామ వికారము నాపుకొనలేక రహస్యముగా వ్యభిచారము చేయ ప్రారంభించెను. కొంతకాలమును తల్లిదండ్రులు ఈమె దుర్వ్యుత్తిని గ్రహించి కులము నుండి బహిష్కరించి తాము ప్రాయశ్చిత్తము చేసుకుని శుద్ధులైరి. అప్పటి నుండి ఈమె సిగ్గు విడిచి ఆ నగరమందే ఒక వైశ్యునితో రమించుచు మద్యమాంసముల భక్షించుచు స్వేచ్ఛగా సంచరించుచుండెను. ఒకరోజున కళ్ళు త్రాగి ఒడలు తెలియక మాంసమును భక్షించనుద్దేశించి కత్తి చేతబోని తన పశువుల దొడ్డిలోనికి వెళ్ళి చీకటిలో మేకైని భ్రమించి ఆవు దూడను వధించి కొంత భక్షించి దాని తల మాత్రము ఇంటదాచెను. మరునాడు మరునాడు ఉదయము ఆవును పాలు పితుక గలందులకు వెళ్ళి చూడ అది మేకయే కనబడెను, ఆవుదూడ లేదు. ఇంటిలోనికి పోయి శిరమును చూడగా ఆవుదూడ తలగా గోచరించెను. ఆ సమయమున దాని నోటి నుండి పశ్చాత్తాపపూర్వకముగా శివ చంద్రమౌళి, ఎంత పాపమాచరించి తిని అను వాక్కు వెలువడెను. భర్త చూసి కోపించునని భావించి ఆ శిరస్సును ఎముకలను చర్మమును దూరముగా భూమిలో పాతివేసి ఏడ్చుచు భర్తరాగా రాత్రి పెద్ద పులి వచ్చి ఆవుదూడను మృంగివేసినని అబద్ధమాడెను. ఇట్లు ఎన్నియో పాపములాచరించి మరణించెను. యమదూతలు ఈమెను యమలోకమునకు తీసుకుని వెడలిరి. అచ్చట యమయాతనలను అనుభవించి గోహత్యా పాపము వలన చండాల స్త్రీ అయి ఈ జన్మలో జన్మించెను. సరిగా చూడని దోషముతో అంధురాలయ్యను. వ్యభిచార దోషమును బట్టి కుష్ఠురోగి అయ్యను. కొలది కాలము తల్లిదండ్రులు పోషించిరి, వారును మరణించిరి. అచ్చటచ్చట యాచించి ఉదర పోషణము చేయుచుండెను. మార్గమున పడియుండి వచ్చిపోవు వారలను యాచించుచుండెను. ఇట్లుండ వృద్ధాప్యము సమీపించెను. మాఘమాసము వచ్చెను. ఎంతోమంది దారాపుత్ర సమేతముగా శివ శివభజనలను ఒనర్చుచు గోకర్ణ క్షేత్రమును గూర్చి పోవుచుండిరి. ఈమె కూడా వారితో పూర్వజన్మలో ఆవు దూడను చంపినప్పుడు శివ శివ చంద్రమౌళి అని ఉచ్చరించిన పుణ్య విశేషముచే గోకర్ణము పోవ సంకల్పించెను. వారలతో కలిసి ఎట్లో గోకర్ణము చేరెను. అచ్చట ఒకచోట కూర్చుని, పుణ్యాత్ములారా, నేను పాపాత్మురాలను, ఆకలి ఎగుచున్నది, ఏమి అయినా ధర్మమునర్చుడు అని చేతులు చాచి శివరాత్రి నాడు శివుని పూజింప వెడలు యాత్రికులు దీనస్వరముతో యాచించుచుండెను. శివరాత్రి ఎగుటచే యాత్రికులు ఉపవాస నియమము గలవారుగాన ఎవ్వరునూ ఏమీయూ ఈమెకు తినుటకు ఆహారము ఇవ్వరైరి.
ఇంతలో రాత్రి అయ్యను. ఒక భక్తుడు శివపూజకు పోవచ్చు ఈమె దీనాలాపమును విని తన చేతిలోనున్న మారేడు దళములలో ఒకదానిని ఇదియే నా వద్ద కలదు, ఇంక నేమీ లేదని చెప్పుచు ఆమె చేతిలో పడవేశాను. అప్పుడు ఆమె గ్రుడ్డిదొగుట వలన చేతితో తడిమి భక్ష్య పదార్థము కాదు గదా, నాకెందులకని విసిరివేయ దైవ యోగముచే నా బిల్వదళము అచ్చటనున్న శివలింగము పైబడుట తటస్థించెను. ఆ రోజున ఆహారము లేకపోవుటచే ఉపవాసము సంభవించెను. ఆకలి బాధచే నిద్ర పట్టనందువలన జాగరణము కూడా సంప్రాప్తమయ్యెను. బిల్వదళముచే శివుని పూజించిన ఫలము కూడా ఆమెకు సిద్ధించెను. ఈ విధముగా అయత్నముగా ఆమెకు శివరాత్రి వ్రతమును ఆచరించు భాగ్యము లభించెను. ఇప్పుడు ఈమెకి ఈ విధముగా మరణకాలము సంప్రాప్తమైనది. కాన శివుడు సంతసించి ఈమెను కైలాసమునకు తోలుకుని రాగలందులకు ఈ విమానమునిచ్చి మమ్ముల పంపెను. ఈమె పాపములన్నీయూ నశించెను, శివుని ప్రేమకు పాత్రురాలయ్యెను అని చెప్పుచు శివదూతలు కొంత అమృతమును ఆమెపై చిలకరించగా ఆమె దివ్యదేహమును ధరించెను. వారు అప్పుడు ఆమెను విమానమును అధిష్ఠింపజేసి కైలాసమునకు కొనిపోయిరి. ఇది అంతయు నేను ప్రత్యక్షముగా చూచిన విషయము. కావున ఓ రాజా, నీవు సంశయమును విడనాడి గోకర్ణమునకు పొమ్ము, నీ పాపము క్షయించును, బ్రహ్మహత్య నిన్ను వదులును అని చెప్ప గౌతముని ఆజ్ఞతో ఆ మిత్రసహుడు గోకర్ణ క్షేత్రమునకు వెడలెను. అతను ఆ క్షేత్రమును ప్రవేశించినంతనే ఆ బ్రహ్మహత్య అతనిని వదలెను. కాన ఓ నామధారక, గోకర్ణము అట్టి పరమ పావనమగు క్షేత్రమగుటచే శ్రీపాద శ్రీవల్లభులవారు అచట మూడు సంవత్సరముల నిలుచుట తటస్థించినది అని సిద్ధముని నామధారకునితో గోకర్ణ క్షేత్రమును గూర్చి చెప్పెను. ఇది గురుచరిత్రమున ఏడవ అధ్యాయము సమాప్తము. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.